నమస్కారం. Snakes in the Ganga, Gangalo Vishanagulu అనే ఈ పుస్తకం బ్రేకింగ్ ఇండియా అని గతంలో రాజీవ్ మల్హోత్రా గారు రాసిన పుస్తకానికి సీక్వెల్. ఈ తెలుగు సంక్షిప్త అనువాదంలో గతంలో రాజీవ్ మల్హోత్రా గారు ప్రస్తావించిన ఆఫ్రో దళిత్ ప్రాజెక్టు ఇత్యాది అంశాలు బాగా కూలంకషంగా చర్చించబడ్డాయి. ముఖ్యంగా అమెరికా సమాజంలో అమెరికా సమాజానికి అనుగుణంగా తయారు చేయబడిన కొన్ని సిద్ధాంతాలను భారతదేశానికి ఎలా అన్వయించే ప్రయత్నం చేస్తున్నారో ఈ పుస్తకంలో వివరించబడింది. ఇదే పద్ధతి బ్రిటిష్ వారి కాలంలో కూడా జరపబడింది. ఈ ధోరణి మళ్ళీ కొనసాగుతూ ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో తయారైన క్రిటికల్ రేస్ థియరీ అనే సిద్ధాంతాన్ని భారతదేశానికి అన్వయిస్తూ క్రిటికల్ కాస్ట్ థియరీ అనే సిద్ధాంతం తయారు చేయబడుతోంది. దీని ద్వారా భారత సమాజంలో విద్వేషాలను రెచ్చగొట్టి శాంతి భద్రతలను లేకుండా చేయడానికి ఒక చిన్న ప్రయత్నం పాశ్చాత్యులు చేస్తున్నారని ఈ పుస్తకం మనల్ని హెచ్చరించే ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి అంశాలు మన భారతదేశంలో ఉండే ఆర్థిక వ్యవస్థని రాబోయే కాలంలో తీవ్రంగా కుదిపేయగలిగే శక్తి కలిగిన అంశాలని ఈ పుస్తకం బాగా లోతుగా చర్చిస్తుంది. అందువల్ల మీరందరూ ఈ పుస్తకాన్ని చదవాలి. చదివి చరిత్రలో గతంలో బ్రిటిష్ వారు చేసిన ఇలాంటి వక్రీకరణను ప్రస్తుతం చేయబడుతున్న వోకిజం ద్వారా కానివ్వండి, క్రిటికల్ రేస్ థియరీ ద్వారా కానివ్వండి చేయబడుతున్న ఈ వక్రీకరణను మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని మన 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 సమాజంలో ఉండే అందరినీ జాగృతం చేయడానికి ప్రయత్నించాలి. అలా చేయగలిగితేనే మన ఆర్థిక వ్యవస్థ లేదా మన నాగరికత భవిష్యత్తు తరాలకి మనం అందించిన వాళ్ళు అవుతాం, లేదా ఆర్థిక వ్యవస్థని కాపాడుకున్న వాళ్ళు అవుతాం. లేదంటే గతంలో మనం చేసిన తప్పులు కానివ్వండి, లేదా మనం చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా వలసవాదులు మన మీద చేసిన వక్రీకరణలు కానివ్వండి, ఇవన్నీ శాశ్వతంగా నిలిచిపోయి భవిష్యత్తు తరాలని నాశనం చేయగలవు లేదా వారి పురోగతిని అడ్డుకోగల శక్తి కలిగినవి. అందువల్ల మీరందరూ ఈ Snakes in the Ganga అనే పుస్తకాన్ని చదవాలని నా అభ్యర్థన.